గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై సాయినాథ్. నువ్వు పట్టుకున్నది ఆ నామమేగా, సాయిబాబా రూపాన్ని పట్టుకుని ఎలాడుతున్నావు కదా, ఇంకా ఎన్నాళ్ళు పట్టుకుంటారు నామరూపాలు చెప్పండి? ఎవడో పసిబిడ్డ పట్టుకున్నాడంటే అర్థం ఉంది, కానీ మన సనాతన ధర్మమే చెప్తున్నది ఆ విషయాన్ని. నామరూపములు మాయా. ఇప్పుడు చెప్పండి, మాట్లాడితే సాయిబాబా ఆ డ్రెస్ వేసుకున్నారు కదా, సాయిబాబా ఈ మాట అన్నారు కదా, ఈ రెండు వాగులోకి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు ఏం చెప్తారు? ఆ రెండు పక్కన పెడితేనే సత్యం గోచరం అవుతుంది. అదే మన సనాతన ధర్మం చెప్తా ఉంది. కాబట్టి సాయిబాబా చెప్పింది వినండి, శ్రీకృష్ణ పరమాత్మ చెప్పింది వినండి, సాక్షాత్తు సనాతన ధర్మం ఉపనిషత్తుల సారం వినండి. మూడు ఒకే రకంగా ఉంటాయి, ఎక్కడ భేదం ఉండదు. భేదం చూసే మన బుద్ధిలో ఉంది, మన దృష్టిలో ఉంది, మన అజ్ఞానంలో ఉంది, మన ఫెనటిజంలో ఉంది కాదా? ఏం చెప్తున్నాడు సాయిబాబా? తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞాననత్వత్వదర్శిన. అంటే తత్వము అంటే, తత్వం అంటే సత్యం అండి, ట్రూత్. అల్టిమేట్ ట్రూత్ ఏదైతే ఉందో, ఏది తెలిస్తే మనిషి ఆనందంగా బ్రతకగలడో ఆ దివ్యమైనటువంటి ఆనందానికి ఆధారభూతమైన సత్యాన్ని ఎవరు చెప్పగలరు అంటే తత్వదర్శి, దాన్ని దర్శించిన వాళ్ళు చెప్పగలరు. మరి వాళ్ళు ఎప్పుడు చెప్తారండి? వాళ్ళు ఊరికే ఎవరికి పడితే వాళ్ళకి చెప్తారా? చెప్పరు. కాలు మీద కాలేసుకుంటూ ఏంటి చెప్పండి అంటే వాళ్ళు చెప్పరండి. ఎందుకు చెప్పరో తెలుసా? అమృతాన్ని అనర్హుడికి పోయరు. మనం ఇస్తామండి, చెత్త బుట్టలో పరమాన్నాన్ని ఎవడన్నా పెడతాడా చెప్పండి? మనం ఆఫ్టర్ ఆల్ అరగంటలో 2 గంటల్లో అరిగిపోయే పరమాన్నాన్ని నువ్వు పాత్ర శుద్ధి లేకపోతే పెట్టవే. జన్మ జన్మల్ని తరింపజేయగలిగినటువంటి శక్తి ఉన్నటువంటి పరమ సత్యాన్ని, జ్ఞానాన్ని గురువు ఎవరికి పడితే వాళ్ళకి దారపోస్తారా? పోయరు. మరి ఎవరికి ఇస్తారండి అని చెప్తే శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నారు, దాన్నే సాయిబాబా చెప్తున్నారు. ఏమిటి? ప్రణిపాతం చేసిన వారికి ఇస్తారు. ప్రణిపాతం సాష్టాంగ నమస్కరించాలి. ఎందుకని? గురువుకి ఏమన్నా నమస్కారం పెట్టించుకోవాలి మోజా అంటే కాదు కాదు. ప్రణిపాతం వల్ల నీ యొక్క సరెండర్నెస్, నీ అహంకారం తగ్గినట్టుగా నీ హంబుల్నెస్ తెలుస్తుంది. That is the first and foremost quality of a sadhaka. ఒక శిష్యుడికి ఉండవలసిన లక్షణం ఏంటంటే ఆ వినయ విధేయత ఉండాలి. మరి ప్రశ్నించచ్చన్నారు కదండి. అవును, అది కూడా చెప్తున్నారు, పరిప్రశ్నైన సేవయా. మరి ప్రశ్నిస్తే అహంకారం కాదా? కాదు, ఆ ప్రశ్నించే లక్షణం ఉంది. మనం అడిగినట్టు అడగటం కాదు. మొట్టమొదట తెలుసుకోవాలనే ఉద్దేశంతో ప్రశ్నించాలి. తెలుసా లేదా అని శోధించడం కాదు. బాబా చెప్తారు ఈ పద్యం నానాసాహెబ్ చందోర్కర్ బాబా పాదాలు పడుతూ ఆయనకే వచ్చని చెప్పి ఆయన అది చెప్పుకుంటుంటాడు, భగవద్గీతని నెమరు వేసుకుంటుంటాడు. బాబా అడుగుతారు, ఏం నానా ఏంటి ఏదో చిన్న చిన్నగా మాట్లాడుతున్నా, అదే కాస్త పెద్దగా చెప్తే నేను కూడా వింటాను కదా అంటే, బాబా అది సంస్కృతం బాబా, అది మీకు తెలియదు. మనకే కాదండి, అక్కడ ఉన్న వాళ్ళకు కూడా సాయిబాబా ఏమీ అర్థం కాలేదు. It's not that simple to understand such an enormous truth. ఒక అద్భుతమైన మహాశక్తిని తెలుసుకోవటం సామాన్యులకి సాధ్యమా చెప్పండి? శ్రీకృష్ణ పరమాత్మని మాత్రం ఎంతమంది అర్థం చేసుకోగలరు? ఎంతమంది అర్థం చేసుకున్నారు చెప్పండి? ఎదురుగుండా చూస్తున్న శిశుపాలుడు అర్థం చేసుకోగలిగాడా? 100 మంది దుర్యోధనులు అర్థం చేసుకోగలిగారా? శ్రీకృష్ణ పరమాత్మ ఇష్టమని చెప్పినటువంటి 5గురు పంచ పాండవులు పరిపూర్ణంగా అర్థం చేసుకోగలిగారా? చేసుకున్నట్టయితే అర్జునుడు ప్రశ్నించేవాడా? ప్రశ్నించినా చెప్పిన దాన్ని మరచేవాడా? మరిచాను మళ్ళా చెప్పు శ్రీకృష్ణ అంటే ఇప్పుడు అవసరం లేదులే అని చెప్పారు. ఎందుకంటే అది ఎక్కే వ్యవహారం కాదు. ఎంత శ్రద్ధాభక్తి ఉండాలా. దాంట్లో భాగంగానే చెప్తున్నారు, శిష్యుడికి ఉండవలసిన మొట్టమొదటి లక్షణం ఏంటంటే సింప్లిసిటీ, హంబుల్నెస్, వినయ విధేయతతో అది ప్రారంభం. వినయమే విధేయతమే లేకపోతే ప్రశ్నేసి ప్రయోజనం ఏంటి? నువ్వు ప్రశ్నను అడిగే స్థితిలో ఉన్నా వాళ్ళు ఇచ్చే స్థితిలో ఉన్నారు. అడిగేవాడు అహంకరించి అడిగితే సమాధానం వస్తుందా? దానికి కావాల్సింది మొట్టమొదట సింప్లిసిటీ, వినయ విధేయత. ఎందుకని మనం ఒక అద్భుతమైన సత్యాన్ని, ఎంతో పెద్ద విషయాన్ని మనం తెలుసుకోవాలని గురువుని ఆశ్రయిస్తున్నాం. దానికి గుర్తుగా ప్రణిపాతము, సాష్టాంగ ప్రణామం చేయాలి. అంతేగాని గురువుకు అవసరమే కాదు. నాలో ఆ భావాన్ని ఇన్కల్కేట్ చేయడానికి, నాలో ఆ భావాన్ని పుట్టించడానికి చేయవలసినటువంటి పని. సాష్టాంగ నమస్కారం చేసి ప్రశ్న కాదు కాదు పరిప్రశ్న. బాబా అడుగుతారు ఈ విషయాన్ని. వ్యాస భగవానుడు ప్రశ్న అని వాడితే సరిపోయేది కదా, పరిప్రశ్న అని ఎందుకు వేశారు? మరి పరంటే ఏమిటి అంటే, ప్రశ్న అంటే ప్రశ్నించడం బాబా, పరంటే తెలియదు అని చెప్పాడు. మరి పరికి అర్థమే లేదా అని అడిగారు. ఆ లేదనుకుంటా అన్నాడు. లేదా నీకు తెలియదా? నాకు తెలియదు, మీకు తెలిస్తే చెప్పండి బాబా అంటే, నానా ఉద్దేశం ఏంటంటే సాయిబాబాకి ఏమీ తెలియదు మనలాగే. మరిన్ని విషయాలతో తర్వాత.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ ని ప్రెస్ చేయండి. స్వతంత్ర భక్తి ఛానల్ ప్రేక్షకులకు ధన్యవాదాలు.
Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.